చేయకూడదు. ఈ మిగతా వారు లోపల పడే పడేయకండి. తదో విశ్వజ్వాక్రామదోస్మా వచ్చాత్ భూమి వదో పురః ఏతావానస్య వాద్యం పెట్టండి. కంకణ ధారణప్పుడు వాద్యం ఫ్లూటు ధాన్యం. జై బో సరస్వతీ మాతా కీ. విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే సరస్వతి నమస్తుభ్య. సురాధిపతి ధ్యాన సర్వోపచారాన్ని సమర్పయామి. ఆగ్నేయ దిగ్భాగే ఆగ్నేయ వైపు అక్షంగా నమస్కారం చేసుకోండి. అందరికీ ఇస్తారు హోమద్రవ్యం. అందరూ అక్షరాభ్యాసం కూర్చున్న వారు తీసుకోండి. తేన దేవాపవిత్రేణ కూడాను తలాకు పుష్పం చేతిలో తీసుకుని హోమగుండం చుట్టూ ఉన్నవారు యజ్ఞాపరం వైపు ఎవరు ఉంటారు? పేరులోనే ఉంది, ఎవరు? అగ్నిదేవుడు. తర్వాత దక్షిణ వైపు, అవునా, పశ్చిమ వైపు వరుణుడు జలాధిపతి. వారు వస్తేనే మరి పంటలు అనేవి పండుతూ మనకు ఆహారం లభిస్తుంది. తర్వాత పశుపతి మన రుద్రుడు ఉంటాడు అనమాట. వీళ్ళని ఆహ్వానం చేసుకున్నాము. ఇప్పుడు యజ్ఞ పురుషుని ఆహ్వానం చేసుకుంటాం. ఇప్పుడు షోడశోపచారాలు గావించి మనం హవన కైంకర్యం నిర్వహించుకోవడం జరుగుతుంది. భగవానికి దేవతాభ్యో నమః చెప్పేసి ఈశాన్యంలో వేయండి. ఆగచ్చ ఆగచ్చ భావ్య జయ బోల్ యజ్ఞ భగవాన్. యజ్ఞపురుష దేవతాభ్యో నమః. మా స్వాహాకారం చేసినప్పుడు నెయ్యి వేస్తున్నాండి. యజ్ఞపురుష దేవతాభ్యో నమః. హస్తయో అర్ఘ్యం గృహాణ యస్వాహ, పాదయో పాద్యం గృహాణ యస్వాహ, ఆచమనీయం గృహాణ యస్వాహ, ఉపచారిక స్నానం గృహాణ యస్వాహ, స్నాన స్వాహ, నైవేద్యం గృహాణ యస్వాహ, తాంబూలం గృహాణ యస్వాహ, మంత్రపుష్పాంజలిం గృహాణ యస్వాహ నమః. అందరూ కూడా స్వాహ.
యత్పురుషేణ వ్యవసంతస్య విరాజ్యం గ్రీష్మ యత్మసరత్తవే స్వాహ. సప్తాస్యా సప్తమిదకృతః దేవాయ వద్రం వృతం వసంతం యజ్ఞముర ప్రోక్షం. ఓ నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరహితప్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం చ స్వం వృషాణం స్వాహా. అశ్వపూర్వారథమత్యసినాథ ప్రబోధినీయం శ్రియంబాహువాయే శ్రీర్మాదేశ స్వాహా. కాంశోషిరణ్య ప్రాకారమార్ద్రాంజలం దృప్తాం దర్పయంతే పద్మేషు రామదునదాయ ఓపాహువాయే శ్రీం స్వాహా. చంద్రాం ప్రభాసాజులంతిం శ్రీం లోకే దేవజుష్ట. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ఓం మహాదేవే చ విద్మహే స్వాహా. ఓం మహాదేవే చ విద్మహే శ్రీ భూసఖ్యే చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. నీలానోదరా ప్రచోదయాత్ స్వాహా. ధనుర్ధరాయ నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. నారాయణాయుధం. ఓ అందరూ ఎనిమిది హోమగుండాల దగ్గరికి ఎనిమిది మంది కుంకుమ అక్షింతలేయండి. తీసుకొని మీరు పూర్ణాహుతి నమస్కారం చేసుకొని ఎనిమిది హోమగుండాల చుట్టూ ఎనిమిది మంది ఉండండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు, ఎనిమిది చోట్ల ఎనిమిది మంది. నా యొక్క పూర్ణాహుతి ఇచ్చారు కదా, మీకు అందరికి వచ్చింది. అందరి దగ్గరికి గంధం పసుపు కుంకుమ అక్షింతలు వేయండి. గంధము పసుపు కుంకుమ అక్షింతలు వేయాలి. బోల్ యజ్ఞ భగవానికి పక్కన పెట్టండి. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ. ప్రదక్షిణ చేస్తే మా నేను చెప్పినప్పుడు దాంట్లో వేయాలి, అది పట్టుకోవడం మాత్రమే. ఆ నెయ్యిని, నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని రాజాది రాజాయ ప్రసవ్య సాయినే నమో వయ. మీ దగ్గర వచ్చిన ఆ యొక్క పెద్దవారి కొబ్బరికాయ ఇవ్వండి. ఆ కొబ్బరికాయ ముందు కొట్టేసి ఆ హోమగుండం చుట్టూ తిప్పి ముందు పెట్టేస్తారు. కొట్టేసి చుట్టూ తిప్పండి. ఒక రాయవుడి ముందు పెట్టండి.
ఇక ఇక్కడ మన సరస్వతి శిశు మందిర్లో, మన భద్రాచలంలో ఉన్న ఈ సరస్వతి శిశు మందిర్లో ఈ పంచమి రోజున ఈ చుట్టుపక్కల అనేక మంది చిన్నపిల్లలు, సుమారు వంద మంది పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ పురోహితులు కూడా ఎంతో పవిత్రంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఆ పిల్లల్ని ఆశీర్వదించి తగిన విధంగా పూజలు చేసి వాళ్ళు మంచి భవిష్యత్తు రావాలని, బాగా చదువుకోవాలని వాళ్ళందరూ ఆశీర్వదించడం జరిగింది. ఇది సరస్వతి శిశు మందిర్లో చాలా గొప్పగా ప్రతి సంవత్సరం చేస్తున్న పవిత్రమైన కార్యక్రమం ఇది అక్షరాభ్యాస కార్యక్రమం. దీనికి సుమారు వంద మంది పిల్లలు వచ్చి ఈ రోజు హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము పాఠశాల తరపున. అలాగే ఇక్కడ అనేకమైన వసతులు ఉన్నాయి. పిల్లలందరూ చదువుకోవడానికి కావాల్సిన కంప్యూటర్ ల్యాబ్లు కానీ, లేకపోతే భోజనాలకు కానీ, లేకపోతే ఉండటానికి కానీ, లైబ్రరీ కానీ అనేకమైన వసతులు ఎస్ టూ టెక్ కంపెనీ అమెరికా వాళ్ళు కూడా దీన్ని ఆదరించి ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. ఎవరికైనా పిల్లలు ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ చేర్పించండి. భవిష్యత్తులో ఈ స్కూల్ని చాలా రాష్ట్రంలో కాదు దేశంలోనే అత్యంత గొప్ప ఉన్నతమైన విలువలు కలిగిన స్కూల్గా తీర్చిదిద్దాలని అనేక మంది పెద్దలు దీని వెనకాల ఉన్నారు. అందుకని ఈ స్కూల్ భవిష్యత్తులో చాలా బాగుంటుంది, వృద్ధిలోకి వస్తుంది. ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ మంచి సంస్కారవంతమైన మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ ఇక్కడ రూపొందిస్తూ ఉన్నాం. అందుకని పిల్లల్ని ఇక్కడ కూడా చేర్పించవలసిందిగా నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇక్కడ జరిగిన ఈ సరస్వతీదేవి పాదాల ముందు ఈ జరిగిన కార్యక్రమాన్ని వల్ల ఆ తల్లిదండ్రులందరూ ఎంతో నిష్టగా వాళ్ళు పొద్దున్నే స్నానం చేసి ఎంతో నిష్టగా వచ్చి తమ పిల్లల కోసం దగ్గరుండి హోమం చేసి పూజలు చేసి వాళ్ళ పిల్లల అభివృద్ధి పదంలో నడవాలని, ఈ దేశానికి వాళ్ళ ఇంటికి ఈ ఊరికి కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళు ఉండాలని తల్లిదండ్రులు ఈవేళ కోరుకుని ఎంతో నిష్టగా పూజ చేశారు. ఆ సరస్వతీ దేవి వాళ్ళని వాళ్ళ పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తెచ్చుకుంటున్నాను. Thank you very much. నమస్కారం అండి.
శ్రీ సరస్వతి శిశు మందిర్లో మాఘశుద్ధ పంచమి రోజున అనగా వసంత పంచమి అంటే సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు దేశవ్యాప్తంగా ఈ అక్షరాభ్యాస స్వీకారం జరుగుతుంది. విద్యాభారతి శిక్షా సంస్థాన్ అంటే విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అంటే దేశవ్యాప్తంగా సరస్వతి శిశు మందిరాలు ఇరవై రెండు వేల శిశు మందిరాలు ఉన్నాయి. తెలంగాణలో రెండు వందల నలభై, ఆంధ్రలో రెండు వందల యాభై ఉన్నాయి. మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో విద్యాభారతి అంటాం. దీనికి అనుబంధంగా ఈ శిశు మందిరాలు నడుస్తున్నాయి. అన్నిట్లలో కూడా ఈ రోజున అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా విశేషమైనటువంటి పూజలు, హోమాలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి. గత ఇరవై సంవత్సరాలుగా సరస్వతి శిశు మందిర్లో అక్షర స్వీకారం జరుగుతుంది. భద్రాచలంలో ఒక ఐదు సంవత్సరాల నుంచి విశేషంగా జరుగుతుంది. దీనికి కారణం శ్రీ దాలిపర్తి పార్థసారథి గారు, Vignana Jyothi engineer technology placement officer గారు మన పాఠశాలలో సరస్వతి మాత మందిరాన్ని కట్టించారు. దానికి మా పాఠశాల అధ్యక్షులు శ్రీ దుర్గాప్రసాద్ గారు, చారి వెంకటాచారి గారు, కమల గారు అందరూ కూడా అనేక రకాల ఆర్థిక సహకారాలు ఆర్థిక సహకారాలు అందిస్తున్నారు. ఈ రకమైనటువంటి సంస్కారాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే షోడశ సంస్కారాల్లో అక్షరాభ్యాసం ఒకటి. అంటే శ్రీమంతం, బారసాల, అన్నప్రాసన ఇట్లా ఏవైతే ఉన్నాయో అట్లా అత్యంత ముఖ్యమైన ముఖ్యమైనది అక్షరాభ్యాసం. ఎప్పుడైతే అక్షరాభ్యాసం మంచి ముహూర్తంలో, మంచి సమయంలో, మంచి వాతావరణంలో కనుక ప్రారంభించినట్లయితే ఆ విద్యార్థికి తిరుగుండదు. మేము భద్రాచలము, భద్రాచలం చుట్టుపక్కల నుంచి కూడా చాలా ఊళ్ళ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా కలిసినప్పుడు మీ దగ్గర అక్షరాభ్యాసం జరిగింది, మా వాడు చాలా బాగా చదువుతున్నాడు, బీపీలో చదువుతున్నాడు, ప్రివెంట్లో చదువుతున్నాడు ఇట్లా చెప్తున్నారు. ఇట్లా ఈ సంస్కారం అనేది అందరికీ విశేషంగా అందాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
చెప్పండి. జ్ఞానానంద దేవ నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే స్వాహా.
మా అధ్యక్షులు గారు చెప్పినట్టు మేము ఈ సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. దాన్ని కూడా విశేషంగా ఆదరణ వచ్చింది, అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
హయగ్రీవాయ.